శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, గురుకేతువులు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నారు. అర్ధాష్టమ శని తీరిపోయింది గనక శని తన సొంత రాశి అయినటువంటి మకర రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. మిగిలినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవిబుధ శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించి చూసినట్లయితే కన్యా రాశి వాళ్ళకి మంచి రోజులు వచ్చాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా, ముఖ్యంగా 2 నుంచి 3 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి కన్యా రాశి వాళ్ళు మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా, అలాగే వ్యాపారాల పరంగా, కుటుంబ పరంగా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి కన్యా రాశి వాళ్ళకి మంచి రోజులు మొదలైనవి. వీళ్ళు పట్టిందల్లా బంగారం అనేటువంటి పరిస్థితిగా ఈ మాసం నుంచి గోచరిస్తోంది. అయినప్పటికీ కొద్దిపాటి ఇబ్బంది ఎందుకుంటోందంటే రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండటం వలన, జగర్లగ్నానికి కాలసర్పదోషం ఏర్పడటం వలన, దశమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతు ఉండటం వలన చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొద్దిపాటి ఆటంకాలు ఏర్పడతాయి. సర్ప దర్శనం కలుగుతుంది, అంటే కలలో పాములు కనబడతాయి. ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి, కించిత్ అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఈ కొద్ది ఇబ్బంది మినహా మిగతా అన్ని రకాలుగా అన్ని రంగాల వాళ్ళకి అద్భుతంగా ఉంది. ముఖ్యంగా కన్యా రాశి విద్యార్థులకి వాళ్ళ విద్యా స్థాయిలో మంచి పరిణితి కనిపిస్తుంది, మంచి ర్యాంకులు వస్తాయి, చక్కటి ఫలితాలని సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తుల్లో మంచి ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణం గోచరిస్తోంది. వాళ్ళకి ఈ మాసంలో ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు జరగవచ్చు. వాళ్ళు కోరుకున్న సీటుకి వాళ్ళని అలాట్ చేయవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ప్రైవేట్ ఉద్యోగులకు కానీ ఇంక్రిమెంట్లు లభిస్తాయి. వాళ్ళ జీవన ప్రమాణం కూడా మెరుగయ్యే దిశగా మొదటి అడుగు పడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక టీవీ సినీ రంగ కళాకారులు ఎవరైతే కన్యారాశిలో ఉంటారో వాళ్ళకి గతంలో వీళ్ళని అడ్డం పెట్టుకుని సంపాదించిన వాళ్ళందరూ కూడా వీళ్ళ గొప్పతనాన్ని గుర్తించి వీళ్ళకి మంచి మంచి అవకాశాలు ఇస్తారు. చక్కగా వీళ్ళు ఆర్థికంగా పరిపుష్టిని సాధించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది.
ఇక మీడియా రంగంలో ఉన్నటువంటి kanyarasi వాళ్ళకి సాహసమే పెట్టుబడిగా ఎంతమంది వీళ్ళని దిగలాగినా కూడా ఏమాత్రం వెనుకడుగేయకుండా ధైర్యంగా ముందుకు దూసుకుపోయి వాళ్ళ వాళ్ళ మాతృ సంస్థలకి సేవలు చేసినటువంటి kanyarasi వాళ్ళకి వాళ్ళ ప్రతిభకి తగినటువంటి ప్రోత్సాహకాలన్నీ కూడా లభిస్తాయి. అంతేకాకుండా మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి kanyarasi వాళ్ళకి వాళ్ళ జీవితంలో జీతంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఎవరైతే రాజకీయ నాయకులు kanyarasi వాళ్ళు ఉంటారో వాళ్ళకి నూతనంగా పదవులు లభిస్తాయి, ప్రజాకర్షణ కలుగుతుంది, జనాగ్రహాన్ని ఈజీగా తప్పించుకుంటారు. అలాగే ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా చక్కటి విజయాల్ని నమోదు చేసుకునేటువంటి పరిస్థితి kanyarasi రాజకీయ నాయకులకి స్పష్టంగా గోచరిస్తోంది. ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే kanyarasi వాళ్ళు ఉంటారో వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా దాదాపుగా గెలిచినట్లే భావించవచ్చు. అంత మంచి గ్రహస్థితి నడుస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. ధనార్జనే ధ్యేయంగా వాళ్ళ యొక్క ప్రాక్టీస్ అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా సేవాభావం కలిగినటువంటి kanyarasi వాళ్ళకి మనసులో ఇంకొంచెం సేవ చేస్తే బాగుండేది, ఇంకాస్త సర్వీస్ చేస్తే బాగుండేది అనేటువంటి ఆలోచన మనసులో కెలికేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే kanyarasi వాళ్ళకి సహజసిద్ధంగానే సేవాభావం ఉంటుంది. వృద్ధులకి, పిల్లలకి, అనాథలకి సేవ చేసేటువంటి పరిస్థితులు ఉంటుంది. అటువంటి వాళ్ళకి డబ్బే జీవితాశయంగా ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది. స్థిరచరాస్తులు కొనుగోలు చేస్తారు, ఆర్థికంగా కూడబెట్టగలుగుతారు. సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అద్భుతమైన యోగం కనపడుతోంది. మాకు ఆల్రెడీ ఇల్లుంది, మాకు సొంత ఇల్లు అవసరం లేదనే వాళ్ళ గురించి కాదు, కానీ చిన్నదైనా పెద్దదైనా మాకు సొంత ఇల్లు కావాలని కలగనేటువంటి kanyarasi వాళ్ళకి ఈ మాసంలో గృహప్రవేశం కానీ శంకుస్థాపన కానీ ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి kanyarasi వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి ఫలితాలుంటాయి. వాళ్ళు కోరుకున్నవన్నీ కూడా లభిస్తాయి. సామాజిక కార్యకలాపాలు చేసేటువంటి వాళ్ళు, ఎన్జిఓలు నడిపేటువంటి వాళ్ళు, సేవా సంస్థలు నడిపేటువంటి kanyarasi వాళ్ళకి సహజంగానే ఇవన్నీ ప్రేమతో చేసే మనస్తత్వం ఉన్నటువంటి kanyarasi వాళ్ళకి మంచి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అలాగే బంధువులు, మిత్రులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా వీళ్ళని వెన్నుతట్టి ప్రోత్సహించడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విషయంలో kanyarasi వాళ్ళని ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ మనస్తత్వ రీత్యా దిక్కులేని వాళ్ళు, అనాథలు, వృద్ధులు, చేతగాని వాళ్ళు, వీళ్ళందరి మీద అత్యంత ప్రేమ ఉండేటువంటి kanyarasi వాళ్ళకి ఈ ఎన్జిఓస్ అనేటువంటివి, అంటే సామాజిక సేవా సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వాళ్ళ యొక్క ఈ సేవల్ని పంచడం అనేటువంటిది మంచి గొప్ప విషయంగా చెప్పవచ్చు.
ఇక కన్యారాశి స్త్రీలకి సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, బంధువులంటే ప్రేమ, అభిమానం, పిల్లల మీద వాత్సల్యం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి అభిమానం కలిగినటువంటి కన్యారాశి స్త్రీలకి కుటుంబంలో మంచి గుర్తింపు లభిస్తుంది. గతంలో కుటుంబ సభ్యులందరూ మీ సర్వీసులను వాడుకుని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినటువంటి పరిస్థితి నుంచి, జీవిత భాగస్వామి దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది, మంచి ప్రోత్సాహం లభిస్తుంది. సహజ సిద్ధంగానే ప్రోత్సహిస్తే ఎటువంటి క్లిష్టమైన కార్యక్రమాన్నైనా ఈజీగా చేయగలిగినటువంటి కన్యారాశి స్త్రీలు ఈ మాసంలో వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలని పూర్తిగా రుజువు చేసుకోగలుగుతారు. వీళ్ళ శక్తి సామర్థ్యాలు ఇంత గొప్పగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి స్త్రీలకి రాజకీయంగా నూతన పదవీ యోగ్యత ఉంది, ప్రజాకర్షణ పెరుగుతుంది, సొంత పార్టీలోనే బలం చాలా పెరిగేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి కన్యారాశి వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. విదేశీ యానం చేస్తారు. గృహాలంకరణ సామాగ్రి పట్ల ఇష్టం ఎక్కువ ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు చీరలు, ఆభరణాలు, నగలు ఇటువంటి వాటి మీద ప్రేమ, ఆపేక్ష ఉన్నటువంటి కన్యారాశి స్త్రీలకి ఈ మాసంలో వజ్రాభరణాలు, బంగారాభరణాలు వారి వారి జాతక స్థాయికి వాళ్ళ వాళ్ళ స్థితికి తగ్గట్లుగా నూతన వస్త్రాలు, అలాగే నూతన గృహాలు, నూతన గృహాలంకరణ సామాగ్రి, ఫర్నిచరు ఇవన్నీ కూడా లభించేటువంటి పరిస్థితి వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా వాళ్ళ వాళ్ళ స్తోమత రీత్యా కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. పిల్లల్లో ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో కన్యారాశి వాళ్ళు మంచి అభివృద్ధి పథంలో ఉంటారు. అంటే కన్యారాశి వాళ్ళకి పుట్టినటువంటి స్త్రీ సంతానం ఏదైతే ఉంటుందో మంచి ఉచ్చస్థితిలో ఉంటుంది. అలాగే మాతృవంశ వర్గీయుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. ఇకపోతే కన్యారాశి స్త్రీలు ప్రోత్సహించే కొద్దీ చాలా చక్కగా కష్టపడి వాళ్ళ టాలెంట్ని రుజువు చేసుకోగలిగిన పరిస్థితి గోచరిస్తోంది. సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు, నర్సులు, డాక్టర్స్ ఎవరైతే స్త్రీల్లో ఉంటారో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దేవతలాగా చూసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. శుభకార్యాల నిమిత్తం డబ్బును మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేస్తారు. మంచి సన్మాన సత్కారాలను కూడా పొందగలుగుతారు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే కొద్దిపాటి అనారోగ్య సమస్యలున్నాయి.
మిగతా అన్ని అంశాలు బాగున్నాయి. ముఖ్యంగా kanyarasi స్త్రీలకి జాయింట్ పెయిన్స్, మెడనొప్పి, నడుము నొప్పి, తలనొప్పి బాధిస్తాయి. ఈఎన్టీ సమస్యలు ఇబ్బంది పెడతాయి. పంటి బాధలు ఇబ్బంది పెడతాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలాగే ఇటువంటి బాధలు కలగడానికి ఈ కాలసర్ప దోషం కొంత కారణం. ఆ దోషాన్ని కనుక పరిహరించుకోగలిగితే మీరు ఈ కాస్త సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. kanyarasi వాళ్ళకి మంచి కాలం ఖచ్చితంగా మొదలైంది. ఈ విషయంలో చాలా ధైర్యంగా ఉండవచ్చు. మొట్టమొదటిగా మీరు చేయవలసిన పరిహారం ఏంటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మెరూన్ కలర్ వస్త్రాల జతని, ఒక 2 వెండి చిన్న నాగ పడిగలని సుబ్రహ్మణ్య, కార్తికేయ, కుమారస్వామి, షణ్ముఖ, నాగరాజు అనేటువంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ, బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ దానం ఇవ్వండి. లేని పక్షంలో కుదిరితే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. అట్లాగే ప్రతి బుధవారం శివాలయంలో 21 ప్రదక్షిణాలు చేయండి. శివాలయంలో లేదా రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే సంతాన పురోభివృద్ధి కోరేటువంటి kanyarasi స్త్రీలు మీ దగ్గరలో జమ్మి చెట్టు కనుక ఉండేటట్లయితే ఆ జమ్మి చెట్టుకు నీరు పోసి 21 ప్రదక్షిణాలు చేయండి. దానివలన సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. అలాగే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో సింధూరంతో ఆంజనేయ స్వామికి పూజ చేయించండి. రకరకాల దృష్టి దోషాలు, నరఘోష మీకు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అంతేకాకుండా kanyarasi వాళ్ళకి ముఖ్యంగా ఈ మాసంలో ఓం సూర్యాయ నమః అని సూర్యుడికి ఒక్క నమస్కారం చేసేటట్లయితే అనారోగ్య సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే ఆర్థికాభివృద్ధిని కోరేటువంటి kanyarasi వాళ్ళు, రుణబాధని తీర్చుకోవాలనుకునేటువంటి kanyarasi వాళ్ళు మధ్యాహ్నం కాకులకి ఆహారం పెట్టండి, రుణబాధలు తీరిపోతాయి. కుక్కలకి ఆహారం అందించగలిగితే ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, సంతాన పురోగతి కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాల్లో మీకు ఎన్ని చేతనైతే అన్ని చేసి మీకున్నటువంటి సమస్యను బట్టి నేను చెప్పిన పరిహారాలను పాటించి చక్కగా వాటి నుంచి బయటికి రండి. మంచి కాలం జరుగుతోంది. అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. మబ్బులు వదిలేసినటువంటి చంద్రుడులాగా, చక్కటి పౌర్ణమి చంద్రుడులాగా ప్రకాశించేటువంటి రోజులు వచ్చినాయి. ఇది ఎంతో సంతోషించదగ్గ పరిణామం. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. గతంలో పడ్డటువంటి మానసిక వేదనలు, డిప్రెషన్ వీటి నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ కూడా పాటించి kanyarasi వాళ్ళు, స్త్రీలు, పురుషులు, విద్యార్థులు అందరూ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ వాళ్ళ బాధలకు తగ్గట్టుగా నేను చెప్పిన పరిహారాలను పాటించి వాటి నుంచి బయటపడి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి పదవితో గొప్ప స్థితిలో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.